విజయవాడ కానూరు సమీపంలో మురళీనగర్లోని వెరీ పీస్ఫుల్ లొకేషన్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో G plus one east face luxury independent house అనేది సేల్కుంది. దాని ఇంటీరియర్ గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్ టోటల్ ఇంటీరియర్ని ఈ యొక్క వీడియోలో మనం చూద్దాం రండి. ఇదంతా కార్ పార్కింగ్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో స్పేషియస్ కార్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీరు చూస్తే కనుక ఇది టీవీ యూనిట్ అనమాట. హాల్లో టీవీ యూనిట్ ఎంత అందంగా డబుల్ కలర్తో చేశారు చూస్తున్నారు మీరు టీవీ యూనిట్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ డబుల్ కలర్తో హెవీగా వుడ్ వర్క్ అనేది హెవీగా చేశారు. మాస్టర్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. కదా మన కిడ్స్ బెడ్రూమ్ చూద్దాం. కిడ్స్ బెడ్రూమ్లో కూడా అందంగా కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ బే విండో ఇచ్చారు. వుడ్ వర్క్ చూశారు కదా. ఇక్కడ ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. మనం టూ బెడ్రూమ్స్ చూసాం కదా, ఇప్పుడు కిచెన్ చూద్దాం. కిచెన్ లో ఈ స్పేస్ అంతా మొత్తం టోటల్ డైనింగ్ ఇవ్వడం జరిగింది. డైనింగ్ ఇక్కడ చూస్తే కనుక six chair dining table set అనేది చేసుకునే విధంగా డైనింగ్ ఏరియా అనేది చాలా స్పేషియస్ గా ఉంది. వుడ్ వర్క్ కూడా చూస్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అన్నమాట. ఓపెన్ కిచెన్, ఇక్కడ ఉన్నటువంటి వుడ్ వర్క్ మరియు ఇది వాష్ ఏరియా అన్నమాట. ఇది వాష్ ఏరియా. కింద గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా మనం, ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి హాల్ చూస్తే కనుక ఇది టీవీ యూనిట్ అన్నమాట. టీవీ యూనిట్ లో కూడా గోల్డ్ కలర్ మరియు క్రీమ్ కలర్ తో ప్యానలింగ్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ sixty five inches big L E D T V పెట్టుకునేందుకు హోమ్ థియేటర్ సిస్టమ్ కు అనువుగా ఈ యొక్క టీవీ. ఈ మాస్టర్ ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ అనేది డబుల్ కలర్ తో హెవీ వుడ్ తో చేయడం జరిగింది. ఈ రూమ్ ని కనుక నిశితంగా మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో పరిశీలిస్తే కనుక ఇక్కడ king size king size bed వేసుకున్నా కూడా ఇక్కడ స్పేస్ అనేది ఉంటుంది. బాత్రూమ్ అన్నమాట. బెడ్రూమ్ చూసాం కదా, కిడ్స్ బెడ్రూమ్ చూద్దాం. కిడ్స్ బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ అనేది చాలా హెవీగా చేయడం మరియు స్లైడింగ్ డోర్స్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ బే విండో అనేది ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది దీనికి. మనం టూ బెడ్రూమ్ చూసాం కదా, థర్డ్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ కూడా చూద్దాం. ఈ గెస్ట్ బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ చాలా అందంగా డబల్ కలర్ తో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో ఇక్కడ వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అనేది మీరు చూస్తా ఉన్నారు. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. ఇటు చూస్తే కనుక ఓపెన్ కిచెన్, ఫస్ట్ ఫ్లోర్ లో మనం ఓపెన్ కిచెన్ లో చూస్తున్నాం. చూస్తున్నారుగా కిచెన్ లో ఉన్నటువంటి కలర్ ఒక పక్క ఈ కలర్ అయితే ఇటు పక్క క్రీమ్ కలర్, డబల్ కలర్ తో అందంగా ఓపెన్ కిచెన్ అనేది. ఇది వాష్ ఏరియా.
మనం హాల్ మరియు త్రీ బెడ్రూమ్స్ కిచెన్ పరిశీలించాం కదా, ఇప్పుడు మనం బాల్కనీలోకి వెళ్ళబోతున్నాం. ప్రస్తుతం మనం బాల్కనీలో సాయంత్రం వేళ బాల్కనీ నుంచి నుంచుంటే మనకి ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది. వెంటిలేషన్ కానీ ఫ్రెష్ ఎయిర్ కానీ వాటర్ కానీ ఎటువంటి డోకా ఉండదు. అటు చూస్తే కనుక విజయవాడలోనే అతి ఎత్తైనటువంటి high rise apartment, twenty one floors high rise apartment కూడా కనపడతా ఉంది. వెరీ ప్రైమ్ లొకేషన్ మరియు పీస్ఫుల్ లొకేషన్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో G plus one independent house, luxury independent house అనేది సేల్కున్నది. కానూరు ప్రైమ్ లొకేషన్లో, తాడిగడప మున్సిపాలిటీ, విజయవాడ. Thank you.